శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం కొన్ని నీతి కథలు చెప్పుకుంటున్నాం కదా, అందులోని ఈరోజు ప్రవరాఖ్యుని కథ, శ్రీ అల్లసాని పెద్దన కృత మనుచరిత్ర, అంటే శ్రీ మార్కండేయ పురాణంలోని కథ అన్నమాట. అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు గృహస్థాశ్రమ ధర్మాలను తప్పకుండా అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయము అన్నీ నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళటానికి కుదిరేది కాదు. భార్యాపిల్లలను చూసుకోవటం, చెట్లను పశుపక్షాదులను పోషించటం, ఆహ్నికాలు తీర్చుకోవటం, ఇలా ఒకదాని తరువాత ఒకటి చేస్తూ ఉండటంతో పాపం ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడనమాట. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతని దగ్గరకు వచ్చారు. ఆ సిద్ధుడు అతి చిన్న వయస్సులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకుని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకం అని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతోంది. నేను తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మపాలనా దీక్షకు సంతోషించి ఆ సిద్ధుడు ఇలా అన్నాడు. నాయనా ప్రవర, మన శాస్త్రాలలో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు, శక్తులు, అంటే శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసంగా నీవు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు, నీ కర్తవ్య పాలన పాటించవచ్చు. నా వద్ద ఒక పాద లేహ్యమున్నది, అంటే పసరన్నమాట. దీన్ని నీ పాదాలకు పూసుకొని నీవు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు. మహదానందంతో ఆ పసరును తన ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మర్నాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన నిత్య అనుష్ఠానాలు పూర్తి చేసుకుని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యతలు భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాలు, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు.
ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైనా తరమా? కొండలు కోనల నుండి ప్రవహించే సెలయేళ్ళు, నదుల సరోవరాలు, అల్ల చప్పుళ్ళు, పింఛాలు విప్పి ఆ ధ్వనులకు ఆనంద నర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యంగా చూడసాగాడు ప్రవరుడు. అలా ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్న ప్రవరుడు ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. మంచునీటిలో పాదలేపనం కాస్త కరిగిపోయింది. కరిగిపోయే వైనం తెలుసుకున్నాడు. మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాసం, ఎక్కడ అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితంగా రావచ్చునా? ఎంత తెలివి మాలిన పని చేశాను. నిమిషము కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకొని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటే ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవరికీ రాకూడదు అని పరిపరి విధాలా వగచాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వకన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠానాలు చెయ్యలేక పోతానేమో అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు. అవునా? వరూధిని ప్రవరాఖ్యులతో మనం విన్నాం కదండి, అలా అన్నమాట. ఒకవైపు ఇంతలో సూర్యుడు అస్తమిస్తాడని తెలిసి సంధ్యవార్చని జీవితం వ్యర్థం అనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖము వదిలి కర్తవ్య ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠానాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుని మనస్సులో తలచి, నేనే కనుక నిత్యానుష్ఠాన తత్పరుడనైతే, కర్తవ్య పాలనా దక్షుడినైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పందంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మసాక్షి అయిన ఆ భగవంతునికి నమస్కరించి అనుష్ఠానాలు చేసుకుని ఇంటిల్లపాతిని ఆనందపరిచాడు ప్రవరుడు. అంటే కర్తవ్యానికి ఎంత బలం ఉంటుందో అందులో అర్థమవుతుంది. సరే, ఈ కథలోని నీతులను మరొక్కసారి చూద్దాం. నిత్యకర్మలను కర్తవ్యాలను మనస వాచ కర్మణ, ఇక్కడ త్రికరణ శుద్ధిగా ఆచరించిన ప్రవరుని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షతి రక్షిత అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేమిటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించాడు. దేవతార్చన, మాతాపిత సేవ, మానవ సేవ అంటే అతిథి వచ్చిన వాళ్ళకి ఆధారంగా చూడటం, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయనం అంటే శాస్త్రపురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలని చూపాడు. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలను పట్టించుకోకుండా కార్మోన్ముఖుడైన ప్రవరుడు మనకి మార్గదర్శి. అంటే దేనికి లోభత్వం ఉండకూడదు. అది సౌందర్యమే కావచ్చు, ధనమే కావచ్చు, కీర్తే కావచ్చు, దేనికి కూడా కర్తవ్యానికంటే ఏది కూడా గొప్ప కాదు అని ఇందులో ప్రవరుడు మనకి నిరూపించాడనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.